జయ ఎరుకుల. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎరుకుల సంఘాల నేతలతో ఒక జేఏసీగా ఏర్పడి ఫేక్ ఎరుకుల సర్టిఫికెట్లపై ఒక సమావేశాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గిరిజన నాయకులు, ఎరుకుల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఎవరైతే ప్రభుత్వ పెద్దలు ఉన్నారో, అయ్యా, ఎవరైతే బీసీఏ కులాలు ఉన్నటువంటి కొంతమంది పాముల, మందుల, సాయిలోళ్ళు, గుంపోళ్ళు, బుడజంగాలు, బేడజంగాలు, పరిగిముగ్గుల వీరందరూ కూడా బీసీఏకి చెందినటువంటి వ్యక్తులు. మరి వీరు మేము st ఎరుకులు అని చెప్పేసి కుల ధృవీకరణలు పొందుతున్నారు. అవన్నీ బోగస్. దయచేసి స్థానిక రెవెన్యూ అధికారులు కూడా వీటిపై ఎటువంటి సమగ్ర విచారణ చేయకుండా వారికి చాలా ఈజీగా, చాలా సులువుగా, ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా, ఎటువంటి ప్రాథమిక ఎంక్వైరీ లేకుండా వారికి ఫేక్ ఎరుకల సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు. మరి ఇది ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఎవరైతే స్థానిక రెవెన్యూ అధికారులు మరి బీసీఏ సోదరులకు st ఎరుకులని మరి మిస్యూజ్ చేసి, మీ అధికారాలు మిస్యూజ్ చేసి, మీ పవర్స్ మిస్యూజ్ చేసి మా వాళ్ళ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారో వారందరిపై మేము ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎరుకుల వాళ్ళు 2,64,018 ఉన్నాం. మరి మీలో కనీసం 20,000 రూపాయలు, 20,000 ఎరుకుల సర్టిఫికేట్లు ఫేక్ ఉన్నాయి. వీటన్నిటిపైన ఖచ్చితంగా ఎస్ఐటి ఏర్పాటు చేయాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయాలి. లేదా ఈ ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఒక సింగిల్ జడ్జితో విచారణ జరిపి ఎవరైతే ఫేక్ ఎరుకల సర్టిఫికేట్స్ తీసుకున్నారో వారందరినీ సర్టిఫికేట్లు రద్దు చేయించి స్థానిక రెవెన్యూ అధికారులు ఎవరైతే ఇష్యూ చేశారో, అక్రమంగా ఇష్యూ చేశారో, అక్రమంగా వారు ఎవరైతే ఇన్ఫర్మేషన్ తీసుకుని, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఎవరైతే ఫేక్ ఎరుకల సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారో వారందరిపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని మండల డిపార్ట్మెంట్ ఎంఆర్ఓలకి మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, st ఎరుకుల ఏకలవ్య తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. కాట్రేనికోన మండలం నుండి ప్రతి ఎంఆర్ఓ కూడా కుల ధృవీకరణ పత్రం ఇచ్చేటప్పుడు ఆ స్థానికముగా ఉన్నటువంటి st ఎరుకల నాయకులను సంప్రదించి కుల ధృవీపత్రాలు జారీ చేయాలని ప్రభుత్వ వారిని, andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, ప్రతి ఒక్కరిని కూడా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా మనసుపూర్వకంగా మేము ఎరుకల సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఏకలవ్య, జై జై ఏకలవ్య.
నా పేరు నేదూరు ఆదినారాయణ అండి. మాది కాకినాడ జిల్లా అధ్యక్షుడు నేను. మాకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే, బీసీ సోదరులు ఎరుకుల వాళ్ళ సర్టిఫికెట్లు దొంగలిస్తున్నారు తప్ప వేరే వాళ్ళ సర్టిఫికెట్ల మీదకి వెళ్తలేదు. అంటే ఎరుకుల వాళ్ళు అంత లోకుగా ఉన్నారు. ఎరుకుల వాళ్ళతో తిరుగుతూ ఎరుకుల వాళ్ళ సర్టిఫికెటే దొంగలిస్తున్నారు తప్ప వాళ్ళు మా హక్కులను, మా బిడ్డల బాధ్యతలను, మా బిడ్డల ఉద్యోగాలను దోపిడీ చేస్తూ దొంగలుగా చలామణి అవుతూ మా హక్కులను పోరాటం విధంగా నడిపించుకోవాలని ఐక్యవేదిక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు. అందుకని మన ముఖ్యమంత్రి సీఎం గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా ఘోషను ఆలకించి మా ఆవేదనను అర్థం చేసుకుని ఈ పేకుగాల్ని, ఈ ఫేక్ సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళని రద్దు చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఏపీ ఎరుకుల సంక్షేమ సంఘం తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి మా ఎరుకుల వారికి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీద మరి ఈ ఫేక్ సర్టిఫికెట్ల మీద మీటింగ్ వేయటం జరిగిందండి. ఈ ఆదివాసీ మీటింగు. మరి ఈ ఫేక్ సర్టిఫికెట్లు అనేవి మరి రెవెన్యూ అధికారులు, తహసీల్దారులు, మరి మందుల అయితే పరికముగ్గుల వాళ్ళు, అలాగే సాయిల వాళ్ళు, ఇంకా బీసీఏకి చెందిన వారు అందరికీ కూడా సర్టిఫికెట్లు జారీ చేస్తారు. దాని మీద మరి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మరి వారిని మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా ఆ ఫేక్ సర్టిఫికెట్ రద్దు చేయాలనేదే ఈ ఒక మీటింగు సారాంశం. మరి చాలా పోరాటాలు చేస్తున్నాం. మరి ఎంత పోరాటం చేసినా మరి అధికారులు నిర్లక్ష్యం చేసి మరి వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. మరి ఏ అధికారులు అయితే ఆ సర్టిఫికెట్లు జారీ చేశారో ఆ అధికారుల మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని మా ఒక విజ్ఞప్తి.